నమస్కారం, JP News కు స్వాగతం. స్వచ్ఛందంగా వాలంటీర్లు రాజీనామా. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెనుబర్తి పంచాయతీ, రాపూరు మేజర్ పంచాయతీ, నెల్లేపల్లి పంచాయతీ పరిధిలోని గ్రామ వాలంటీర్లు స్వచ్ఛందంగా రాపూరు మండల ప్రజా పరిషత్ అధికారి సి గంగయ్యకు వాలంటీర్లు స్వచ్ఛందంగా తమ రాజీనామా పత్రాలను అందజేయడం జరిగింది. అనంతరం మీడియా సమావేశంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఇంటి గుమ్మం ముందుకు అందజేసి వాలంటీర్లపై టీడీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేయడం వలన మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందువలన మా వాలంటరీ పనికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకొనుటకు మా యాభై కుటుంబాలు ప్రజలకు జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి మరలా ఆంధ్ర రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డిని చేసి వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని గ్రామ వార్డు వాలంటీర్లు తెలిపారు.
రాపూర్ వన్.
సునీతని సార్ బాగా పనిచేస్తుంది వాలంటీర్.
Devi, cluster number fifteen.
ఇప్పుడే పెడతాం.
Srinivasulu, cluster number sixteen.
ఇస్తున్నా.
మా పేరు క్లస్టర్ చెప్పమ్మా.
మన రాపూర్కి వస్తాను.
ఉమ్.